పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నీరజమిత్రుడేల ధరణీగతుడయ్యెడు నొక్కుయంచు విస్మేర మనస్కులై జనులు మెచ్చి నిజద్యుతి చూచుచుండగా నారదుడేగుదించె గగనంబున నుండి సురేంద్ర మందిర స్ఫార విలాస హాసియగు పార్థు గృహంబునకున్ ప్రియంబునన్. సూర్యుడు ఎలా నేలకు దిగి వస్తున్నాడో అని తన దేహకాంతిని చూసి జనులంతా ఆశ్చర్యపడుతుండగా నారద మహర్షి ఆకాశము నుండి దేవేంద్రుని గృహ శోభనే గేలి చేసే ధర్మరాజు గృహానికి ఎంతో ప్రీతితో వచ్చాడు. తన పిరుద ధర్మ సంబోధన వాంఛను వచ్చు దేవతా ఖచర మహామునివరుల తపన మార్గంబున క్రమ్మరబంచే బ్రహ్మపుత్రుడు నిమ్మిన్. బ్రహ్మపుత్రుడైన నారదుడు తన ధర్మబోధ వినాలని వెంట వస్తున్న దేవతలను, ఆకాశ సంచారులను, మహాముని శ్రేష్ఠులను ఆకాశ మార్గముననే త్రిప్పి పంపినాడు. పర్వత పారిజాత రైవత సుముఖులను మహామునులతో నిట్లు వచ్చిన నారద మహామునికిన్ ప్రత్యుద్గతుండై ధర్మరాజు తమ్ములున్ తానును నమస్కరించి తోడ్కొని తెచ్చి ఉన్నతాసనంబున నునిచి అడుగులు కడిగి అర్ఘ్యపాద్యాది విధులన్ పూజించిన వారల కుశలంబడిగి నారదుడు రాజనీతి విషయంబులన్ అయ్యుధిష్ఠిరున్ ఇట్లని అడిగే. మీ వంశమున నరదేవోత్తములదైన సద్ధర్మ మార్గంబు సలుపుదయ్యా, ధర్మ విదుండవై ధర్మార్థ కామంబులొండొంటి బాధింపకుండన్ ఉచిత కాల విభక్తముల్గా లీల సేవింతే ధర్మువునంద చిత్తంబు నిలిపి ఇమ్ములన్ పరరాత్రమ్ములందెప్పుడు చింతింతే నిజ బుద్ధి చేయదగిన రాజకృత్యముల తిరంబుగా నిఖిల నియోగ వృత్తులందు యోగ్యులైన వారి కరము గారవమున పంచితే నీవు వారిదైన నేర్పెరింగి. ఓ ధర్మరాజా, మీ వంశంలో జన్మించిన రాజశ్రేష్ఠులు ఏర్పరచిన ధర్మ పద్ధతిని తప్పక ఆచరిస్తున్నావు కదా. ధర్మాన్ని తెలుసుకొని ధర్మార్థ కామాలు ఒకదాని ఒకటి బాధించకుండా కాలోచితములుగా వాటిని విభజించుకొని సేవిస్తున్నావు కదా. ధర్మమునందే మనస్సు నిలిపి చేయదగిన రాజకార్యాల్ని స్వబుద్ధితో ఎల్లప్పుడూ అర్ధరాత్రి దాటిన తరువాతే ఆలోచిస్తున్నావు కదా. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరంగా యోగ్యులైన వారిని వారి వారి శక్తి సామర్థ్యాలను గుర్తించి గౌరవ భావంగా స్థిరంగా నియమించినావు కదా. అనఘుల శాస్త్ర విధిజ్ఞులన్ అనురక్తుల పితృపితామహక్రమమున వచ్చిన విప్రుల మంత్రులగానునరించితే కార్య సంప్రయోగము పొంటెన్. పుణ్యాత్ములు, శాస్త్ర నియమాలు బాగా తెలిసినవారు, నీ మీద ప్రేమ గలవారు, తాత తండ్రుల నాటి నుండి వంశ పారంపర్యంగా కొలువు చేస్తున్నవారు అయిన బ్రాహ్మణోత్తముల్ని రాజకార్య నిర్వహణకు మంత్రులుగా ఏర్పరచుకున్నావు కదా. రాజునకు విజయమూలము రాజిత మంత్రంబు సుస్థిరంబుగా దానిన్ రాజాన్వయ రక్షించితే ధరాజనులకు కర్ణగోచరముగాకుండన్. ఓ ధర్మరాజా, రాజు విజయానికి కారణం అతడి రహస్య ఆలోచన. ఆ రహస్య ఆలోచనను నీ ప్రజల చెవిన పడకుండా పదిలంగా రక్షించుకుంటున్నావు కదా. ధీరుడు ధర్మాధర్మ విశారదుడు బహుశ్రుతుండు సమచిత్తుడు వాణీ రమణీ శ్రితవదన సరోరుహుడన జనునే నీ పురోహితుడధిపా. ఓ ధర్మరాజా, నీ పురోహితుడు ధైర్యవంతుడు, ధర్మాధర్మములు తెలిసినవాడు, వివిధ వేద శాస్త్రాలు బాగా అధ్యయనం చేసినవాడు, రాగద్వేషరహితమైన సమచిత్తం కలవాడు, సరస్వతీదేవి కొలువున్న ముఖ పద్మం గలవాడు అని అనదగినవాడే కదా. జనవర నీ యజ్ఞములందనవరత నియుక్తుడైన యాజ్ఞికుడు ప్రయోగ నిపుణుడై ఏమరకుండునే నిజకృత్యములనెప్పుడు సమబుద్ధిన్.
ఓ ధర్మరాజా, నీవు యజ్ఞాలలో నియమించిన యాజ్ఞికుడు యజ్ఞం చేయించడంలో నిపుణుడై రాగద్వేషరహితమైన సమబుద్ధితో తన కర్తవ్యాలను విస్మరించకుండా ఉన్నాడు కదా. పలు విధాలైన యుద్ధాల్లో విజయాన్ని సాధించడంలో నిపుణులైన వారిని, ఎదిరించ సాధ్యము కాని పరాక్రమం గల వారిని, విశ్వాసపాత్రులైన వారిని, గౌరవానికి అర్హులైన వారిని, నీ మేలు కోరే వారిని సైన్యాధ్యక్షులుగా నియమించినావు కదా. కడు జనువాడునై పురుషకారియు దక్షుడునైన మంత్రి పెంపడరగ రాజపుత్రుల మహాధనవంతుల చేసి వారితో నొడబడి పక్షమేర్పడగనుండడుగా. ధనమెట్టి వారికిన్ కడుకొని చేయకుండునే జగన్నుత గర్వము దుర్విమోహమున్. ఎక్కువ పలుకుబడి కలిగి క్రియాశీలి సమర్థుడు అయిన మంత్రి తన పరిధి మీరి ఇతర రాజపుత్రులను మహాధనవంతులుగా చేసి వారితో చేతులు కలిపి నీకు వ్యతిరేక వర్గంగా ఏర్పడేటట్లుగా ఉండడం లేదు కదా. ధర్మరాజా, ధనం ఎటువంటి వారికైనా దురాశను గర్వాన్ని కలిగిస్తుంది. క్షితినాథ శాస్త్రదృష్టి ప్రతిభను దివ్యాంతరిక్ష భౌమోత్పాత ప్రతీకారులగుచు సన్మానితులై వర్తింతురయ్య నీ దైవజ్ఞుల్. ఓ ధర్మరాజా, నీ ఆస్థాన జ్యోతిష్యులు శాస్త్ర పాండిత్యం చేత, స్వీయ ప్రతిభ చేత దేవతా సంబంధాలు, అంతరిక్ష సంబంధాలు, భూ సంబంధాలు అయిన ఉత్పాతాలను కనిపెట్టి వాటికి విరుగుడుగా శాంతి క్రియాదులు నీ చేత జరిపించి సన్మానాలు పొందుతున్నారు కదా. అనిశము సేవింతురే నిన్ననఘా అష్టాంగమైన ఆయుర్వేదంబున దక్షులైన వైద్యులు ఘనముగనను రక్తులై జగద్ధిత బుద్ధిన్ జగత్ హిత బుద్ధిన్. ఓ పుణ్యాత్మ, ఆయుర్వేదములో సమర్థులైన వైద్యులు లోకానికి మేలు చేసే బుద్ధితో, ప్రజల మీది ప్రేమతో ఎనిమిది శాఖలుగా వ్యాపించిన ఆ వైద్య విధానంలో సేవలు చేస్తున్నారా? సారమతి చేసి మానస శారీర రుజావళులకు సతతంబు ప్రతీకారములు సేయుచుండుదే ఆరగ వృద్ధోపసేవనౌషధ సేవన్.
ఓ ధర్మరాజా, చక్కగా ఆలోచించి పెద్దల సేవతో మనోవ్యాధులకు, ఔషధ సేవతో శారీరక వ్యాధులకు చికిత్స చేసుకుంటున్నావు కదా. ఉపధాశుద్ధుల పాప వ్యపగత బుద్ధుల వినీతవర్తుల సములన్ సుపరీక్ష నియోగించితే నిపుణులన్ అర్ధార్జనాది నృపకార్యములన్. పన్నులు వసూలు చేయడం వంటి ధనార్జన రూపమైన రాచకార్యాలలో ధర్మ పరీక్షలచే పరిశుద్ధులైన వారిని, పాపరహితమైన చిత్తవృత్తి గల వారిని, విశేషంగా నీతి మార్గంలో నడుచుకునే వారిని, రాగద్వేషరహితమైన సమబుద్ధితో వ్యవహరించే వారిని, నైపుణ్యం గలవారిని చక్కగా పరీక్షించి నియమించినావు కదా. ఉత్తమ మధ్యమాధమ నియోగ్యత బుద్ధి నెరింగి వారినైయుత్తమ మధ్యమాధమ నియోగములన్ నియమించితే నరేంద్రోత్తమ భృత్యకోటికి ననూనముగా తగు జీవితంబులాయత్తము చేసి ఇత్తే దయనయ్యై కాలము తప్పకుండగన్. ఓ ధర్మరాజా, వ్యక్తుల ఉత్తమ మధ్యమ అధమ నియోగ్యతలను తెలుసుకొని వారిని ఉత్తమ మధ్యమ అధమ ఉద్యోగాలలో నియమించినావు కదా. సేవకులందరికీ కొరత లేకుండా తగిన జీతాలు దయతో సకాలంలో అందజేస్తున్నావు కదా. తమ తమ కనియడు తరి జీతముగానకనవయు భటుల దౌర్గత్య విషాదములేలిన వానికి అవశ్యము నెగ్గొనరించునతడు శక్రుండైనన్. తాము పొందవలసిన సమయంలో జీతాన్ని పొందక శుష్కించే సేవకుల దారిద్ర్య దుఃఖాలు ప్రభువుకు అతడు దేవేంద్రుడైనా సరే తప్పక కీడును కలిగిస్తాయి. కులపుత్రులైన సద్భృత్యులకును సత్కారమర్దితో జేయుదే వారలు నీ ప్రస్తవమున నిమ్ముల కృతముదలంచి ప్రాణములు విడుతురనిన్. వంశపారంపర్యంగా వచ్చే మంచి సేవకులకు ప్రీతితో సన్మానం చేస్తున్నావు కదా. వారు మనసారా నీ ఉపకారాన్ని స్మరించి యుద్ధభూమిలో నీకోసం ప్రాణాలను వదులుతారు. అనఘా నీ ప్రస్తవమునన్ అనిన్ ఈల్గిన వీర భటుల అనుపోషుల నెల్లను బ్రోతే భోజనాచ్ఛాదనముల వారలకు నిమ్మి తరుగకయుండన్. భోజనాచ్ఛాదనముల వారలకు నిమ్మి తరుగకయుండన్.
ఓ ధర్మరాజా, నీ కొరకు యుద్ధంలో మరణించిన వీర సైనికుల కుటుంబాలకు కూడు గుడ్డలకు లోటు లేకుండా ఇచ్చి వారి సంతోషం తగ్గకుండా పోషిస్తున్నావు కదా. ధనలుబ్ధుల మృత్యుల కూర్పని వారల పగరవలని వారల ధృతి చాలని వారల దుర్జనులన్ పనుపవుగా రాజకార్య భారముదాల్పన్. ఓ ధర్మరాజా, ధనం పట్ల లోభ బుద్ధి గల వారిని, దొంగలను, స్నేహానికి యోగ్యులు కాని వారిని, శత్రువుల పట్ల పక్షపాతం గల వారిని, ధైర్యం చాలని వారిని, దుర్మార్గులైన వారిని రాజకార్యాలు నిర్వహించడానికి పంపడం లేదు కదా. చోర భయవర్జితముగా దారుణి పాలింతే అధిక ధనలోభమునన్ చోరుల రక్షింపరుగా వారలచే ధనముగొని భవద్భృత్యవరుల్. ఓ ధర్మరాజా, దొంగల భయం లేకుండా నీవు రాజ్యాన్ని ఏలుతున్నావు కదా. నీ ప్రభుత్వ ఉద్యోగులలో ముఖ్యమైన వారు ధనాశపరులై ఆ దొంగల దగ్గర డబ్బు తీసుకొని వారికి రక్షణ కల్పించడం లేదు కదా. ధరణీనాథ భవద్భుజ పరిపాలితయైన వసుధ పరిపూర్ణములై కరముప్పుచున్నే చెరువులు ధరణి కవగ్రహ భయంబుదనుకకయుండన్. ఓ ధర్మరాజా, భుజబలంతో నీవు పరిపాలిస్తున్న ఈ భూమిలో అనావృష్టి భయం లేకుండా చెరువులు నిండి కన్నుల పండుగగా ఉన్నాయి కదా. హీనులగు కర్షకులకును భూనుత ధాన్యంబు బీజములు వణిజులకున్ మానుగ శతైక వృద్ధిన్ అనూనముగా రుణములిత్తే ఉత్తమ బుద్ధిన్. పంగుల మూకాంధుల వికలాంగులను అబాంధవుల దయన్ ప్రోతే భయార్తుం కడిది శత్రునైనను సంగర రంగమునగాతే శరణం వనినన్. కుంటివారిని, మూగవారిని, గ్రుడ్డివారిని, అంగవిహీనులైన వారిని, బంధువులు లేని వారిని దయతో పోషిస్తున్నావు కదా. భయంతో దుఃఖిస్తూ శరణు వేడిన పెద్ద శత్రువునైనా యుద్ధభూమిలో కాపాడుతున్నావు కదా. కృతమెరిగి కర్తనుత్తమమతుల సభల సంస్తుతించి మరవక తగు సత్కృతి సేయుదే కృతమెరిగెడు పతియే జగజ్జనుల నెల్ల పరిపాలించున్.
చేసిన మేలు గుర్తించి ఆ మేలు చేసిన వ్యక్తిని పది మంది పెద్దలున్న సభల్లో ఉచిత రీతిని సత్కరిస్తున్నావు కదా. చేసిన మేలు గుర్తించగల ప్రభువే ప్రపంచ ప్రజలనందరినీ చక్కగా పరిపాలించగలడు. ఆయంబునందు నాలవ భాగముండే మూడవ భాగముండెనందర్థముండెగాని మిక్కిలి సేయగాదు వ్యయంబని అవధరించితే బుద్ధినవని నాథ. ఆయుధాగార ధనాధ్యక్షములయందు వరవాజి వారణావళులయందు బండారములయందు పరమ విశ్వాసుల భక్తుల దక్షుల పంచితయ్యా గురుల వృద్ధ శిల్పి వరవణిగ్బాంధవ జనుల నాశ్రితులను సాధుజనుల కరుణ పేదరికము ఒరయకుండగ బ్రోతే సకల జనులు నిన్ను సంస్తుతింపా. ఓ ధర్మరాజా, ఆదాయములో నాలుగవ భాగాన్ని లేదా మూడవ భాగాన్ని లేదా సగ భాగాన్ని మాత్రమే ఖర్చు చేయాలి కానీ అంతకు మించి చేయకూడదని గ్రహించినావు కదా. ఆయుధశాలలు, ధనాగారాలు, అశ్వశాలలు, గజశాలలు, కోశాగారాలు వీటి పాలనలో ఎంతో నమ్మదగిన వారిని, నీ పట్ల భక్తి గల వారిని, సమర్థులైన వారిని నియమించినావు కదా. ప్రజలంతా నిన్ను ప్రశంసించేటట్లుగా గురువులను, వృద్ధ శిల్పులను, గొప్ప వ్యాపారులను, బంధువులను, ఆశ్రితులను, సజ్జనులను పేదరికం రాకుండా దయతో పోషిస్తున్నావు కదా. వలయునమాత్యులు చుట్టంబులు మూల బలంబు రాజపుత్రులు విద్వాంసులు బలసియుండ నిచ్చలు కొలువుండుదే లోకమెల్ల కొనియాడంగన్. ఇష్టులైన మంత్రులు, బంధువులు, సైన్యాధిపతులు, రాకుమారులు, పండితులు అధిక సంఖ్యలో ఆసీనులై ఉండగా ప్రపంచమంతా ప్రశంసించే విధంగా ప్రతిదినం నీవు కొలువుదీరుతున్నావు కదా. పరికించుచు బాహ్యాభ్యంతర జనముల వలన సంతతము నిజ రక్షాపరుడవై పరమహీషుల చరితము వీక్షింతే నిపుణచర నేత్రములన్. జాగ్రత్తగా గమనిస్తూ వెలుపల లోపల ఉండే శత్రువుల నుండి నిన్ను నీవు రక్షించుకుంటూ శత్రురాజుల ప్రవర్తనను గూఢాచారులు అనే కళ్ళ ద్వారా కనుగొంటున్నావు కదా. వెలయగ విద్వజ్జన ముఖ్యులతోడన్ అశేష ధర్మ కుశలుడవై ఇమ్ముల లోక వ్యవహారములు దయ పరికింతే నిత్యమును సమబుద్ధిన్.
గొప్ప పండితులతో కలిసి సర్వధర్మాల్లో నేర్పరివై రాగద్వేషరహితమైన సమబుద్ధితో శ్రద్ధగా దయతో లోక వ్యవహారాలు విచారిస్తున్నావు కదా. వార్తయంద జగము వర్తిల్లుచున్నది అదియులేని నాడ అఖిల జనులున్ అంధకారమగ్నులగుదురు కావున వార్త నిర్వహింపవలయు పతికి. ప్రపంచమంతా వార్త మీదే నడుస్తున్నది. అది లేకుంటే ప్రజలంతా పెను చీకట్లో మునిగినట్లే. అందువల్ల ప్రభువు వార్తను బాగా నడపాలి. దార సంగ్రహంబు ధరణీశ రతిపుత్ర ఫలము శీల వృత్త ఫలము శృతము దత్త భుక్త ఫలము ధనము వేదములగ్నిహోత్ర ఫలములనియునొగి నిరుంగు. ఓ ధర్మరాజా, భార్యను పొందడానికి ఫలం సంభోగ సుఖం, పుత్రులు పుట్టడం, ధర్మాలు వినడానికి ఫలం సచ్చీలం, సత్ప్రవర్తన సిద్ధించటం, సంపాదించిన ధనానికి ఫలం దానం చేయడం, అనుభవించడం, వేదాలకు ఫలం అగ్నిహోత్రాలు. ఈ సంగతి క్రమంగా తెలుసుకో. బహుధనధాన్య సంగ్రహము బాణశరాసన యోధ వీర సంగ్రహము నిరంతరాంతరుదకంబులు ఘాసరసేంధనౌఘ సంగ్రహమున్ అనేక యంత్రములు గల్గి అసాధ్యములై ద్విషద్భయావహులగుచుండనొప్పునే భవత్పరిరక్ష్యములైన దుర్గముల్. ఓ ధర్మరాజా, నీ రక్షణలో ఉన్న కోటలన్నీ ఎక్కువగా ధన ధాన్యాల్ని, ధనుర్బాణాలను, యుద్ధవీరులను, ఎప్పుడూ తరుగని నీళ్లను, పశువుల గడ్డిని, ఉప్పు, పులుపు, కారం వంటి ఆహార పదార్థాలను, వివిధ పానీయాలను, వంటకట్టెలను సమృద్ధిగా కలిగి అనేక యంత్ర సాధనాలతో కూడి దుర్భేద్యాలై శత్రుభయంకరములై ఒప్పుతున్నాయి కదా. వదలక బుద్ధినంతరరివర్గమునోర్చి జితేంద్రియుండవై మొదలన దేశకాల బలముల్ మరి దైవ బలంబుగల్గి భూవిదిత బలుండవై అహిత వీరులనోర్వగనుత్సహింతే దుర్మద మలినాంధ చిత్తుల ప్రమత్తుల నింద్రియ నిర్జితాత్ములన్. దేశకాల దైవ బలాలను ముందుగా పొంది బుద్ధిబలముతో అంతఃశత్రువులైన కామక్రోధాదులను ఇంద్రియాలను జయించి ప్రపంచ ప్రసిద్ధిగల బలవంతుడివై మితిమీరిన మదం అనే మాలిన్యంతో గ్రుడ్డిదైన మనస్సు గలవారు, మిక్కిలి మత్తెక్కిన వారు, ఇంద్రియాలకు వశమైన బుద్ధి గలవారు అయిన శత్రువులను జయించాలన్న ఉత్సాహంతో ఉన్నావు కదా.
కడిది రిపులపై బోవంగ కడగియున్న నీకు ముందరజని రిపు నృపులయందు దగిలి సామాద్యుపాయంబులొగిన సంప్రయోగమున చేసి వర్తిలుచున్నే చెప్పుమా. నీవు దండెత్తడానికి ముందే బలవంతులైన శత్రురాజుల మీద సామదానాది చతుర్విధోపాయాలను చక్కగా ప్రయోగిస్తున్నావు కదా. మరియు నాస్తిక్యం వనృతంబు ప్రమాదం ఆలస్యంబు అనర్ధజ్ఞులతోడి చింతనంబు క్రోధంబు దీర్ఘచింత దీర్ఘసూత్రత ఎరుకగల వారి నిరుంగమి అర్ధంబులయందనర్ధక చింత నిశ్చిత కార్యంబులు సేయమి మంత్రంబుల రక్షింపమి శుభంబుల ప్రయోగింపమి విషయంబులందగులుట అనంబరగిన పదునాలుగు రాజదోషంబుల పరిహరింతే అని అడిగిన నారదునకు ధర్మరాజు ఇట్లని: నాస్తికత, అసత్యమాడడం, ఏమరుపాటు, సోమరితనం, తెలివి తక్కువ వారితో కార్యాలోచన చేయడం, అతి కోపం, అధిక కాలం దుఃఖించడం, చేయవలసిన పనిని గురించి అతి దీర్ఘంగా ఆలోచించడం, ఆలస్యంగా చేయడం, జ్ఞానులను గుర్తించకపోవడం, ప్రయోజనకరమైన విషయాలలో ప్రయోజన భంగకరమైన ఆలోచనలు చేయడం, నిర్ణయించిన పనులు చేయకుండడం, రహస్య ఆలోచనలు బయటపడకుండా కాపాడుకపోవడం, శుభకార్యాలు చేయకుండా ఉండడం, ఇంద్రియ సుఖాల్లో తగులుకోవడం అనే పదునాలుగు రాజదోషాలను విడనాడినావు కదా అని అడిగిన నారద మహర్షితో ధర్మరాజు ఇలా అన్నాడు. నా యథాశక్తి చేసి అన్యాయ పథము పరిహరించి మహాత్ముల చరితలందు బుద్ధి నిలిపి మీ ఉపదేశమున శుభంబులైన వానిన్ అనుష్ఠింతు ప్రియముతోడా. ఓ నారద మహర్షి, చేతనైనంత వరకు అన్యాయ మార్గాన్ని వదలి మహాత్ముల చరిత్రల్ని ఆదర్శంగా తీసుకొని మీ ధర్మబోధ వల్ల శుభములైన వాటిని మనస్ఫూర్తిగా ఆచరిస్తాను.